దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియా దైవ జనాంగమా, ఉదయకాలపు వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నా. మరి నలభై దినముల శిలువ ధ్యానంలో ఉన్న మనము ఈ యొక్క తొమ్మిదవ రోజు ఉపవాస ప్రార్థనలో ఉన్నాం. ప్రియులారా, ఉదయకాలమందు ఈ నలభై దినముల శిలువ ధ్యానములు ధ్యానించుచుండగా ప్రతి ఒక్కరికి కూడా మరి తెలియపరిచేది ఏంటంటే, దేవుడు ఎలాంటి ఉపవాసాన్ని ఆశపడుతున్నాడు, అనగా ఎలాంటి ఉపవాసాన్ని దేవుడు కోరుకుంటున్నాడు, ఇష్టపడుతున్నాడు అనేటువంటిది ఉదయకాలం అందు మనము దేవుని వాగ్దానం ద్వారా నేర్చుకున్నాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనము. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మేకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా. ప్రియులారా, దేవుడు ఈ ఉదయకాలమందు ఈ నలభై దినముల శిలువ ధ్యానములో నిజమైన ఉపవాసము మరి ఉండినటువంటి మనం అందరము కూడా, నీవు నేను కూడా చేయవలసినది ఏమిటంటే దుర్మార్గులు కట్టిన కట్లను విప్పాలి. ప్రియులారా, ఈ లోకంలో మరి పాపములో, శాపములో, దుర్మార్గతలో మగ్గిపోతున్న వారు ఉన్నారు. అట్లాంటి వారికి విడుదల పొందాలంటే మనం దేవుని యొక్క సువార్తను వారికి ప్రకటించాలి. రెండవది, మరి కాడిమాను మేకులు ఓడతీయాలంట. అంటే కాడిమాను అంటే దేవుని యొక్క ఆ బరువును, భారమును, అనగా తెలియనటువంటి వారిని దేవుని యొద్దకు నడిపించాలి. ప్రియులారా, అలాంటి వారిని మనము దేవుని సన్నిధి వైపు నడిపించాలి. మూడవదిగా బాధింపబడిన వారిని విడిపించాలి, ప్రతి కాడిని విరక్కొట్టాలి. ప్రియులారా, బాధల్లో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయాలి. వేదనతో కృంగిపోయిన వారికి వారి కొరకు మనం వాక్యం చెప్పి ధైర్యపరచాలి. ఇదే కదా నిజమైన ఉపవాసం. కాబట్టి నలభై దినముల శిలువ ధ్యానాల్లో మరి మనం ఇవి జ్ఞాపకం చేసుకుని దేవుని సిలువ వైపు చూస్తూ సిలువ ధ్యానములు జ్ఞాపకం చేసుకుంటూ నలభై దినములు కూడా సిలువ ధ్యానాల్లో గడుపుదాం. ప్రతి ఒక్కరూ దైవ క్రమము కలిగి భయభక్తులు కలిగి ఆయన మార్గమందు నడిచినప్పుడు దేవుని ఆశీర్వాదాలు దీవెనలు పొందుకుంటాం. ఈ వాగ్దానం దేవుడు దీవించును గాక. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రి కాలమందు మీ ప్రియ బిడ్డలతో ప్రభా మరి నాయన ఉదయకాలపు వాగ్దానముతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలు బట్టి వందనాలు. నిజమే తండ్రి, నిజమైన ఉపవాసం ఏదనగాని మీరు మాకు బయలుపరిచారు తండ్రి, నీకు స్తోత్రాలు. దయగలిగిన దేవ, సర్వకృపానిధికు తండ్రి, బాధింపబడిన వారి కట్లను విప్పుటయు, కాడి మానుమేకులు మా ప్రభా మరి పెరికివేయుటయు ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం అంటున్నావు. బాధింపబడిన వారిని విడిచి విడిపించుటయు అంటున్నావు ప్రభా. ఈ యొక్క శ్రమల కాలమందు శిలువ ధ్యానములు ఎందున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది ఉపవాసం ఉంటున్నారు నాయన, అటు బిడ్డలు మీరు దీవించండి. ఎలాంటి ఆకలి తప్పులు లేకుండా నీరసించిపోకుండా ప్రతి ఒక్కరిని పురికొల్పండి. మహిమ మీరు మాత్రమే పొందండి. యేసయ్య సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుకి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.